నమస్తే, welcome to CM today. నేను మీ Madhu. AP deputy CM Pawan Kalyan ఈ మధ్యకాలంలో చాలా యాక్టివ్గా కనిపిస్తున్నారు. ముఖ్యంగా విధానపరమైన అంశాలపై తన అభిప్రాయాల్ని ఈ మధ్య నిర్మొహమాటంగా చెప్పేస్తున్నారు. తద్వారా ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా తన ఉనికిని చాటుకునేందుకు పవన్ ప్రయత్నిస్తున్నారన్న చర్చ కూడా జరుగుతుంది. ఇదే క్రమంలో ఇవాళ పవన్ ఓ సంచలన ట్వీట్ చేశారు. ఇందులో ఆయన మరో విషయంలో తన అభిప్రాయం క్లారిటీగా చెప్పేశారు. 7 ఏళ్ల క్రితం 2018లో తిత్లీ తుఫాను వచ్చినప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కలిసి తాను బాధితుల్ని పరామర్శించినప్పటికీ ఓ ఫోటోను ఆ పార్టీ నేత మంత్రి నాదెండ్ల మనోహర్ ఎక్స్లో షేర్ చేశారు. ఇందులో ఆయన పవన్ కల్యాణ్ నాయకత్వంలో రాష్ట్రం కోసం తాను ఎలా ప్రయాణం మొదలు పెట్టానో వివరించారు. క్లిష్ట సమయాల్లో పవన్ తమను ఎలా మోటివేట్ చేశారో కూడా వివరించారు. దీనిపై పవన్ కల్యాణ్ స్పందించారు. నాదెండ్ల మనోహర్ ట్వీట్ను ట్యాగ్ చేస్తూ పవన్ రిప్లై ఇచ్చారు. ఇందులో పవన్ తాము వారితో జరిపిన సంభాషణ చాలా స్పష్టంగా గుర్తుందని తెలిపారు. అంటే తిత్లీ తుఫాన్ బాధితులతో జరిపిన సంభాషణ స్పష్టంగా గుర్తుందని వారు చెప్పుకొచ్చారు. వారు ఉచితాలను అడగడం లేదు, వారు ఎటువంటి సంక్షేమ పథకాలను అడగడం లేదు, కానీ వారు మాకు 25 సంవత్సరాల భవిష్యత్ ఇవ్వండి, ఉచితాలను కాదు అని గట్టిగా చెప్పారని తెలిపారు పవన్ కల్యాణ్. మన యువత యొక్క నిజమైన సామర్థ్యాన్ని మనం ఉపయోగించుకోవాలి. వారి కలలను నెరవేర్చుకోవడానికి, వారిని అర్థం చేసుకోవడానికి నేను మన యువతను కలుస్తూనే ఉంటానని వెల్లడించడం జరిగింది పవన్ కల్యాణ్. వాస్తవానికి పవన్ ట్వీట్ ఏ ఉద్దేశంతో చేశారో తెలియదు, కానీ ప్రస్తుతం ఏపీతో సహా పలు రాష్ట్రాల్లో సంక్షేమ జాతర కొనసాగుతుంది. గతంలో జగన్ సర్కారులో ఉచిత పథకాలపై విమర్శలు చేసిన కూటమి పార్టీలు ఇప్పుడు అంతకంటే ఎక్కువగా పథకాల మొత్తం పెంచి మరీ ఇస్తున్నారు. దీంతో పాటు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి కొత్త పథకాలను కూడా ప్రారంభించారు. ఇలాంటి సమయంలో పవన్ ట్వీట్ ప్రాధాన్యతను సంతరించుకుంది. మరి పవన్ చేసిన ఈ ట్వీట్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.